Hello everyone, ఈరోజు మనం వినబోయే కథ అ బాయ్ విష్. ఓ చిన్న బాబు మనసులో దాగి ఉన్న చిన్న కోరిక. చూద్దాం మరి ఆ కోరిక ఎలా నిజమైందో. 6 ఏళ్ల చిన్నారి చేతన్ చాలా సాఫ్ట్ అండ్ సెన్సిటివ్. అతనికి చాలా టాయ్స్ ఉన్నాయి అండ్ గేమ్స్ కూడా ఉన్నాయి. కానీ హృదయంలో మాత్రం ఒక ఎంప్టీ స్పేస్ ఉంది. ప్రతిసారి వాళ్ళ Parents చేతన్ని చూసి అనుకునేవారు, చేతన్కి ఒక ట్రూ ఫ్రెండ్ కావాలి అని. ఓ రాత్రి చేతన్ తారలతో నిండిన ఆకాశాన్ని చూస్తూ సాఫ్ట్గా ఒక కోరిక కోరాడు. చిన్న చిన్న చేతులు కలిపి చిరునవ్వుతో అన్నాడు, నాకు ఒక చిన్న పప్పి కావాలి అని, అండ్ అది నా బెస్ట్ ఫ్రెండ్ అవ్వాలి అని. అంతలోనే ఆ తారలు మెరుస్తూ అతని కోరిక విన్నట్టుగా అనిపించింది చేతన్కి. ఆ తర్వాత చేతన్ తన బుక్స్లో లిటిల్ పప్పీస్ బొమ్మలు వేయడం కూడా మొదలుపెట్టాడు. ప్రతిరోజు సాయంత్రం పార్క్లో పిల్లలు తమ పప్పీస్తో ఆడుకుంటున్నప్పుడు చేతన్ మాత్రం ఒంటరిగా నిలబడి చూస్తూ ఉండేవాడు. ఈవెన్ సైకిల్ తొక్కుతూ కూడా అతని మనసులో ఒకే ఒక కోరిక, నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ కావాలి అని. ఓ రేనీ సాయంత్రం చేతన్ స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నాడు. అప్పుడు సడన్గా ఒక చిన్న శబ్దం వినిపించింది చేతన్కి. వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తే చిన్న పొదల మధ్య ఒక టైనీ వెట్ పప్పి వణుకుతూ ఉంది. చేతన్ వెంటనే దాన్ని జాగ్రత్తగా ఎత్తి తన బ్యాగ్లో పెట్టేసుకున్నాడు. వర్షం పడుతున్నా అతను హ్యాపీగా పరిగెత్తుతూ ఆ కుక్క పిల్లని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. తన చేతిలో తడిసిన పప్పీని చూసి అమ్మ చాలా ఆశ్చర్యపోయింది. కానీ వెంటనే అమ్మ చేతన్ కలిసి దాన్ని మెల్లగా తుడిచి వెచ్చగా కప్పేశారు. అలాగే వేడి వేడి పాలు తాగుతూ పప్పి కూడా ఆనందంగా తోక కదిపింది. అప్పుడే ఇంటికి వచ్చిన నాన్న పప్పిని చూసి తను కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఆ రోజు నుంచి Chetan and puppy best friends అయిపోయారు. రోజు పార్క్లో కలిసి పరిగెత్తుతూ ఆటలాడుతూ ఉండేవారు. చేతన్ చదువుకుంటుంటే కుక్క పిల్ల పక్కనే కూర్చొని అల్లరి కూడా చేసేది. రాత్రి కూడా చిన్న పప్పి చేతన్ పక్కనే పడుకొని ఉండేది. చివరికి చేతన్కి ఒక బెస్ట్ ఫ్రెండ్ దొరికాడు. అండ్ చేతన్ ఆ కుక్క పిల్లకి బడి అని పేరు కూడా పెట్టాడు.
చివరికి అలా చేతన్ యొక్క చిన్న విష్ నిజమైంది. ఆ రోజు నుంచి అతని ప్రపంచం brighter, happier and full of love అయిపోయింది. మరి మీరు కూడా గుర్తుంచుకోండి, చిన్న కోరిక కూడా బిగ్ మ్యాజిక్ని సృష్టించగలదు. ఈ స్టోరీ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Bye.